Last four డేస్లో మనమైతే పాకిస్తాన్కి త్రీ పెద్ద స్టేట్మెంట్స్ అయితే రిలీజ్ చేశాము. అండ్ ఒక రకంగా పాకిస్తాన్కి మనం ఇచ్చిన వార్నింగ్ అని చెప్పుకోవచ్చు. అండ్ గుజరాత్ శ్రీచక్ర రీజియన్ దగ్గర పాకిస్తాన్ ఆర్మీ ఎక్కువగా ఉండడంతో మన రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఏదైనా అడ్వాంటేజ్ తీసుకుంటే ఈసారి హిస్టరీ, జియోగ్రఫీ రెండు చేంజ్ అవుతాయని చెప్పి పాకిస్తాన్కి డైరెక్ట్గా అయితే వార్నింగ్ ఇచ్చారు. అండ్ ఆ తర్వాత మన ఆర్మీ చీఫ్ అయిన ఉపేంద్ర ద్వివేది గారు రాజస్థాన్లో మన ఆర్మీని కలిసి ఒక బ్రీఫింగ్ ఇస్తూ పాకిస్తాన్ టెర్రరిజంని పాయింట్అవుట్ చేసి పాకిస్తాన్ టెర్రరిజంకి ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఖచ్చితంగా ఈసారి వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ అనేది ఉండదని చెప్పి మరొక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. అండ్ ఆ తర్వాత మన ఎయిర్ చీఫ్ అయిన ఏపీ సింగ్ గారు అయితే రీసెంట్గా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షాబాజ్ షరీఫ్ గారు యుఎన్జిఏ సమ్మిట్లో ఏదైతే మేము వారు గెలిచాము India మీద, అన్ని ఫ్లైట్స్ ఇన్ని ఫ్లైట్స్ కాల్ చేసామని చెప్పారో దానికి కౌంటర్గా ప్రతి ఒక్కదానికి ప్రూఫ్ చూపించి ఒక ప్రెస్ బ్రీఫ్ అయితే పెట్టి వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అండ్ పాకిస్తాన్ వాళ్ళ సంగతి మనకు తెలిసిందే. అండ్ నిజంగా వాళ్ళ బుద్ధి అసలు మార్చుకోరు. అండ్ రీసెంట్గా ఇప్పుడు Trump సపోర్ట్ చూసి ఇంకా ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు. అండ్ వాళ్ళైతే ఖచ్చితంగా Sindoor టూ పాయింట్ ఓ కోసం వెయిట్ చేస్తున్నారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ మీరు దీని గురించి ఏమనుకున్నారు కమెంట్స్లో చెప్పండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్.